నేను చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. నిప్ నేటి న్యూస్ నిపుణ నుండి స్టార్ట్ చేద్దాం. నమస్తే telangana నిపుణ నుండి విద్యా ఉద్యోగ వార్తలు. ఇంజనీరింగ్ ఇండియాలో నోటిఫికేషన్ వచ్చిందండి. మొత్తం ఖాళీలు యాభై ఆరు. పోస్ట్ గ్రేడ్లు second, third, association engineer, associate engineer. దీని అర్హత బీఈ, బీటెక్, బీఎస్సీ ఇంజనీరింగ్. దరఖాస్తు ఆన్లైన్లో. చివరి తేదీ జూన్ ఇరవై నాలుగు. వెబ్సైట్ వచ్చి ఇంజనీర్స్ ఇండియా డాట్ కామ్. ఐఐటిలో ఉద్యోగాలండి. మొత్తం ఖాళీలు ముప్పై ఒకటి. పోస్టులు deputy librarian, medical officer, counsellor, junior assistant, junior lab assistant తదితరుల పోస్టులు. దీనికి వెబ్సైట్ వచ్చేసి I I I T R P R dot A C dot in. ఇంకా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, ఇది డిఫెన్స్ పబ్లిక్ సెక్టర్ అండి, మంచి అవకాశం. మొత్తం ఖాళీల సంఖ్య one thirty five. V six వెలుగు జాబ్ నోటిఫికేషన్ చూద్దాం. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో మూడు పోస్టులు ఉన్నాయండి. జూనియర్ కన్సల్టెంట్, చివరి తేదీ జూలై మూడు. ఇంకా ఎడ్యుకేషన్ పరంగా చూస్తే హైదరాబాద్లో దళిత ఉద్యమం అని చాలా చక్కగా రాశారు. ఐటీపీఓలో యంగ్ ప్రొఫెషనల్స్, ఇది సంఖ్య థర్టీ టూ అండి. చివరి తేదీ జూలై పద్నాలుగు. ఆన్లైన్ ద్వారా చేసుకోండి. అప్లికేషన్ ప్రారంభం వచ్చేసి July seventeen, last date June seventeen నుండి అప్లికేషన్ స్టార్ట్ అండి. Last date July fourteen. Website వచ్చి పూర్తి వివరాలకు ఇండియా ట్రేడ్ ఫేర్ డాట్ కామ్కి వెళ్ళి చూడండి. ఈరోజు ఈనాడు ప్రతిభలో వచ్చిన జాబ్ నోటిఫికేషన్ చూసాం. ఇంటర్న్షిప్ పోస్టులు గురించి ఇచ్చారు. అసోసియేట్ ఇంజనీర్ పోస్టులు గురించి ఇచ్చారు. ప్రసార భారతిలో ఇంటర్న్షిప్ పోస్టులు అండి ఫోర్ ట్వంటీ వన్. ఇంకా న్యూఢిల్లీలోని ఇంజనీరింగ్ ఇండియా లిమిటెడ్ ఈఐఎల్లో ఫిక్స్డ్ టర్మ్ ప్రతిపాదన associate associate engineer grade two, grade three పోస్టులకు ఇచ్చారు. అదే కాకుండా ఈ కింది ఉద్యోగాలకు దరఖాస్తు చేశారు. U P S C, New India Insurance Company, ఇంకా సిడాక్లో పోస్టులకి చేశారా. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నారు. ఇదండి ఈరోజు విద్యా ఉద్యోగ వార్తలు. మరిన్ని వార్తల కోసం వీడియోతో మరిన్ని జాబ్ నోటిఫికేషన్ ఇంకా ఎడ్యుకేషన్ న్యూస్ తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Career three sixty five. Thank you అండి.